హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో ఫ్రైడే తీసిన వీడియో అండి. ఫ్రైడే వచ్చేసి శ్రావణ శుక్రవారం కదా అని చెప్పేసి ఇంట్లో అయితే పూజ చేసుకునేసి సాయంత్రంగా గుడికి బయలుదేరామండి. గుడి గుడి వచ్చేసి సూరపేట దగ్గర ఉందండి. మహాలక్ష్మి గుడి అనేసి కొత్తగా వన్ వీక్ అయి ఉంటుందండి. కుంభాభిషేకం జరిగింది. చాలా బాగా విశేషం అంటండి మహాలక్ష్మి గుడి అంటే. మనకి మనకు అప్పుడు ఎక్కడ మహాలక్ష్మి గుళ్ళు వచ్చేసి అమ్మవారి గుళ్ళు, దుర్గమ్మ గుళ్ళే ఉంటాయి. మహాలక్ష్మి గుడి అంటే చాలా విశేషం కదా అని చెప్పేసి శ్రావణ శుక్రవారం అయితే ఆ గుడికి అయితే వెళ్ళామండి. చూడండి, హోమాలు అయితే ఇంకా తీయలేదు, కలశాలు అన్నీ అలాగే ఉన్నాయి. గుడి చాలా బాగుందండి. ప్లేస్కి వచ్చి చిన్నదైనా కానీ దుర్గమ్మ తల్లి, అలాగే ఆంజనేయ స్వామి, అమ్మవారు, అలాగే వెంకటేశ్వర స్వామి గుడి, వెంకటేశ్వర స్వామిలు ఉన్నాడు, అలాగే నవగ్రహాలు ఇంతవరకే పెట్టున్నారు దేవుళ్ళు వచ్చేసి. ప్లేస్ వచ్చేసి కొంచెం చిన్నది కాబట్టి ఉన్న ప్లేస్లోనే మంచిగా పెట్టున్నారు. అలాగే వచ్చేసి గుళ్ళో వచ్చేసి మేము అర్చన అయితే ఇచ్చేసాము ఇచ్చాము. అలాగే వచ్చేసి ఆడి నెల పోతుంది కాబట్టి ఆడి మాసము ఆడి పెరుకు సోమవారం అని చెప్పారు. సరే గాజులు అయితే ఇచ్చేసి దండం పెట్టుకున్నామండి. అలాగే వచ్చేసి ఇంకా అక్కడ పక్కనే ఒక ఆవిడ ప్రసాదం అయితే ఇస్తుంది. మా ఆయన తీసుకొని తింటూ ఉన్నారు. నవగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. గుడికి వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇచ్చిన వాళ్ళ చందా ఇచ్చి ఎంతంత డబ్బులు ఇచ్చారని చెప్పేసి వాళ్ళ లిస్టు ఒక సైడ్ పెట్టున్నారు. తర్వాత ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇచ్చింది వాళ్ళ లిస్టు ఒక సైడ్ వేసున్నారండి ఫుల్గా. ఎనభై నాలుగులో అయితే అందరూ నూట ఐదు రూపాయలు, నూట ఒక్క రూపాయి, ఐదు వందల ఒక రూపాయి ఇలా ఇచ్చున్నారు చందాలు అప్పట్లో ఎనభై పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసి పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు అలా ఇచ్చున్నారు. మా ఆయన పనిచేసిన ఓనర్ వచ్చేసి మురళీధరను. ఆయన పుట్టి పెరిగిన ఊరు ఇది సూరపేట. ఆయన ఈ గుడికి వచ్చేసి పదివేలేమో చందా ఇచ్చున్నారండి. అప్పట్లో వచ్చేసి నూట ఒక్క రూపాయి ఏమో ఇచ్చున్నారు, వాళ్ళ నాయన ఇచ్చేస్తున్నారంట. అలాగే వచ్చేసి గుడిలో వచ్చి చాలా విశేషం కాబట్టి మేమైతే అర్చన చేసుకునేసి పూజ చేసుకుని దండం పెట్టుకునేసి అలాగే బయలుదేరామండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చిందంటే ఒక లైక్ ఇచ్చుకుని అలాగే వచ్చేసి ఫ్రీగా ఉన్నప్పుడు మీరు వెళ్ళి దర్శనం చేసుకో.